హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉండి బాడుగులు కట్టలేక ఇబ్బందులైతే ఎవరైతే పడుతున్నారో, సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సొంత ఇల్లు లేని వాళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకందరికీ కూడా సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే జారీ చేశారు. సొంత ఇళ్ల కోసం ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ సొంత ఇళ్ళకి దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉండాలి, దాని గురించి ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో దానికంటే ముందు మరొక ముఖ్యమైన విషయం అండి. చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా, చాలా మంది అడుగుతూ ఉన్నారు, మాకు పట్టా ఇచ్చారు కానీ స్థలం అయితే ఇవ్వలేదు, మాకు స్థలం అయితే ఇచ్చారు కానీ పట్టా అయితే ఇవ్వలేదు, కొంతమందికి పట్టా స్థలం కూడా రెండు ఇచ్చి ఇంతవరకు కూడా స్టార్ట్ చేయలేదు. సో వీళ్ళ పరిస్థితి ఏంటి అని అయితే దీని గురించి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సో వీటి గురించి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం నేనైతే తప్పకుండా అందిస్తూ ఉంటాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముందుగా అయితే మనము సొంత ఇల్లు లేని వాళ్ళకి ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి, అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇంకా దీనికి విధి విధానాలు ఏంటి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఫస్ట్గా అయితే మనకు ఈ ఇల్లు ఎవరికైతే ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకి మాత్రమేనండి. అంటే కొంతమందికి రేషన్ కార్డు అనేది ఉండదన్నమాట. అంటే వాళ్ళకి డబ్బు ఉండడం డబ్బు ఉండడం వల్ల, ఇంకేదైనా ప్రాపర్టీ ఉండడం వల్ల అట్లాంటి వాళ్ళకి రేషన్ కార్డు అనేది ఉండదు కదా. సో ముఖ్యంగా రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే ఇల్లు అయితే ఇస్తారు. అయితే మీ రేషన్ కార్డులో ఎవ్వరి పేరు మీద ఇల్లు అయితే ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఒక్కరి పేరు మీద అయినా, అంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు కనుక ఉంటే మిగతా వాళ్ళకి మాత్రం ఇల్లు అయితే రాదు. కేవలం ఇల్లు అనేది ఆడవాళ్ళ పేరు మీద మాత్రమే వస్తుందండి, మగవాళ్ళ పేరు మీద అయితే రాదు. అంటే భార్య భర్త ఇద్దరు ఉంటారు కదా, కేవలం భార్య పేరు మీదే ఇల్లు అయితే వస్తుంది, భర్త పేరు మీద అయితే రాదు. మీరు అప్లై చేసేటప్పుడు భార్యకి సంబంధించిన భార్య పేరు మీదే పెట్టి, భార్య పేరు మీదే ప్రతి సర్టిఫికేటు మీరు పెట్టి తర్వాత ఇంకా వెనకాల మీ భర్తకు సంబంధించినట్టు పెట్టాలన్నమాట. సో ఎవరైనా ఇంటికి అప్లై చేసుకునేటప్పుడు ఆడవాళ్ళకి మాత్రమేనండి. అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు మాత్రమే, ఆల్రెడీ ఇల్లు అయితే వచ్చిన వాళ్ళకైతే కాదు. అంటే ఎలా చెప్తున్నానంటే కొంతమంది ఒక ఫ్యామిలీలో అత్త కోడళ్ళు ఇద్దరు కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. అలాంటప్పుడు అత్తకి ఆల్రెడీ ఇల్లు ఉండింది కదా, కోడలకైతే అదే రేషన్ కార్డులో ఉంటే ఇల్లు అయితే రాదు. సో మనకైతే కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే దానికి సంబంధించి రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకొని ఆ తర్వాతే మీరు ఇంటికి కూడా అప్లై చేయగలుగుతారు. కానీ ఒక్క రేషన్ కార్డులో రెండు ఫ్యామిలీలు ఉంటే మాత్రం ఇల్లు అయితే రాదు, ఆల్రెడీ వచ్చుంటే. ఒకవేళ రాకపోయి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా మీకైతే వస్తుంది. సో ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. అలాగే ముఖ్యంగా కూడా మనకు ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఇల్లు అయితే రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు ఎవరైతే తీసుకుంటుంటారో వాళ్ళకి కూడా ఇల్లు అయితే రాదు. అలాగే భూమి మాగాని మెట్ట భూమి వచ్చేసి ఐదు ఎకరాల లోపల ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మెట్ట భూముల్లో అయితే ఇస్తారు. అలాగే మాగాని రెండున్నర ఎకరా లోపలే ఉండాలండి. అంతకంటే కూడా మీకు ఎక్కువ మాగాని ఉన్నా కూడా వాళ్ళకి కూడా సో ఇంటి స్థలం అనేది రాదు. అయితే దీనికి మనకు గత ప్రభుత్వంలో వచ్చేసి ఒకటిన్నర సెంటు భూమి అయితే ఇచ్చారు. ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల డబ్బులైతే ఇచ్చారు లోన్కి సంబంధించి. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వస్తుంది కాబట్టి పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు. సో ఈ విధంగా స్థలం అయితే ఇస్తారు. మనకు పట్టణంలో ఉన్న వాళ్ళకైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకైనా ఇద్దరికీ కూడా నాలుగు లక్షల రూపాయలు అనేది డబ్బులైతే ఇస్తామని అయితే ప్రభుత్వం ఎలక్షన్కు ముందే హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని నెరవేరుస్తామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన నియామకాల జారీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ అర్హతలన్నీ కలిగి ఉండాలి. అయితే దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని అంటే మనకు ఫిబ్రవరి నుంచి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుంచి అప్లై చేసుకోవడానికి జీవో అయితే విడుదల చేస్తారు. సో ప్రతి ఒక్కరూ కూడా సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో అప్పుడు మనకు సో అప్పుడు వచ్చే నెల ఒకటి రెండు మూడు తేదీల్లో జీవో అయితే విడుదల చేస్తామని చెప్పారు. అది వచ్చిన వెంటనే ఒక చిన్న వీడియోలో మీకైతే చెప్తాను, వెంటనే అప్లై చేసుకోండి. మీ దగ్గర Aadhaar card, ration card, caste, income ఇవి మాత్రమే పెట్టుకోండి. దాంతోపాటుగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ బుక్ వీటిని పెట్టుకుంటే మీరు వెంటనే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ఎవరైతే కొత్తగా ఇంటికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, సొంత ఇల్లు లేని వాళ్ళు, అద్దె ఇంట్లో ఇబ్బందులు పడేవాళ్ళు, వాళ్ళకి సంబంధించిన కొత్త అప్డేట్ అనమాట.
ఇంకొకటి ఏంటంటే మార్చి నెల లోపలే, మార్చి లోపల పాత ఇల్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిన ఇల్లులు ఎవరైతే సగం కట్టేసి ఆపేస్తున్నారో వాళ్ళు మార్చి లోపల కట్టుకుంటేనే మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా పడతాయి, బిల్లులు. ఇంకా తర్వాత మాత్రం వాటికి సంబంధించి ప్రభుత్వం అయితే అస్సలు పట్టించుకోదు. కానీ ఈ ప్రభుత్వం కొంచెం బెటరు, ఎందుకంటే గత ప్రభుత్వంలో అసలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇళ్ళను మాత్రం అస్సలు పట్టించుకోలేదు. కానీ మనకు ద్రోహం చేయకూడదని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే మార్చి వరకు టైం అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు చాలా నెలలు అయితే ఇచ్చింది. సో ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మార్చి వరకు అయితే ఇచ్చారు. ఈ మార్చి లోపల కనుక మీరు ఇల్లు అనేది కట్టేసుకుంటే మీకు రావాల్సిన బిల్లులు అయితే పడతాయి. సో ఒక్క రూపాయి వచ్చినా పది రూపాయలు వచ్చినా వచ్చినట్టే కదండి. సో మీరు కట్టుకోవడానికి ట్రై చేయండి. మరి చాలా మందికి చాలామంది నాకు కామెంట్స్ కూడా చేశారు, మాకు పట్టా ఇచ్చారు, కొంతమంది అయితే ఇల్లు స్థలం అయితే ఇచ్చారు, కొంతమంది అయితే స్థలం ఇచ్చారు కానీ పట్టా ఇవ్వలేదు, కొంతమందికి పట్టా ఇచ్చారే కానీ స్థలం ఇవ్వలేదు, కొంతమందికి పట్టా స్థలం ఇచ్చారే కానీ గత ప్రభుత్వంలో మేము అసలు కట్టుకోలేదు అంటున్నారు కదా. దానికి సంబంధించి ముఖ్యమైన దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అది ఏంటంటే ఎవరికైతే పట్టాలు ఇచ్చి స్థలం ఇవ్వలేదో, ఇంకా ఎవరికైతే స్థలం ఇచ్చి పట్టా ఇవ్వలేదో, అలాగే ఎవరికైతే రెండు ఇచ్చి అసలు కట్టుకోలేదో వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రద్దు చేస్తారంట. రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఈ ప్రభుత్వంలో ఇల్లులకి అప్లై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే గత ప్రభుత్వంలో మీకు ఒక లక్ష ఎనభై వేల రూపాయలే కదా ఇచ్చింది ఇచ్చారు. సో అంతకుముందు గత ప్రభుత్వంలో ఒక లక్ష ఎనభై వేల రూపాయల లోన్ డబ్బులు అయితే ఇచ్చారు. అలాగే ఒకటిన్నర సెంటు భూమి మాత్రమే ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు ఎవరైతే కట్టుకోలేదో, ఎవరికైతే భూమి లేదో, ఎవరికైతే పట్టా ఇచ్చారో ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా అవన్నీ కూడా రద్దు చేసి మీకు పట్టణ ప్రాంతంలో ఉన్నట్లయితే రెండు సెంట్ల భూమి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నట్లయితే మూడు సెంట్ల భూమి అనేది ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు లేటెస్ట్గా జారీ చేసిన న్యూస్ అన్నమాట ఇది. ప్రభుత్వం అయితే లేటెస్ట్గా జారీ చేసిన న్యూస్ అన్నమాట ఇది. సో ఇదన్నమాట కొత్త ఇంటికి సంబంధించి. చూసారు కదండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.